Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం ముప్పై రెండో భాగాన్ని వినేద్దాం. ఏడుస్తూ తన గదికి పరుగులు తీస్తోంది మహా. రామ్ తన ఏం చేయబోయాడో తలుచుకుని తల పట్టుకుని అక్కడికక్కడే చైర్లో కూర్చుండిపోతాడు. ఇద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు వంశీ. రామ్, మహా నాది, మహాని నా నుండి ఎవ్వరూ వేరు చేయలేరు. నీ మనసులోకి మహా నెమ్మదిగా వస్తుంది. ఇక నుండి రాకుండా నేను ఏం చేయాలో ఆలోచిస్తాను అని అనుకుంటూ తన గదికి వెళ్ళిపోతాడు వంశీ. బాధపడుతూ కూర్చున్న రామ్ మొబైల్కి వేణు నుండి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేస్తాడు రామ్. కానీ మౌనం తప్ప ఏమీ ఉండదు. రామ్, ఏమైందిరా మౌనంగా అన్నా? మహా ఏమైనా మాట్లాడిందా లేదా అని అడుగుతాడు. మహా పేరు విన్న రామ్కి మనసు అయోమయంలో ఉంటుంది. వేణు, నేను తర్వాత కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి ఆలోచనలో పడతాడు. నెమ్మదిగా లేచి తన అడుగులు మహా రూమ్ వైపే వెళ్తూ ఉంటే మహాతో ఎలా మాట్లాడాలి అని అనుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటాడు రామ్. తన అడుగులు ఇంకా ముందుకు వేయలేక వెనక్కి వేస్తూ తన గదికి వెళ్ళిపోతాడు. మహా ఒంటరిగా తన గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. నైట్ అంతా మహా ఆలోచనలతో నిద్ర పట్టదు రామ్కి. మరుసటి ఉదయమే లేచి పూజ గదిలో పూజ చేస్తుంది సీతాదేవి. అందరూ కూడా హారతికి వచ్చి నిలబడతారు. వసుంధర, రామ్, సీతమ్మ ఇద్దరూ రాలేదేంటి, ఏమైంది అని అడుగుతుంది సీతాదేవి. తెలీదత్తమ్మ, నాకు ఉదయం నుండి కనపడలేదు అంటుంది వసుంధర. రమ్య, వెళ్ళి ఏమైందో చూడు, సీతమ్మ ఏం చేస్తుందో అంటూ పంపిస్తుంది. రమ్య మహా గదికి వెళ్ళి తలుపు తడుతుంది. మహా అంటూ పిలుస్తూ రమ్య పిలుపుకి మహా డోర్ ఓపెన్ చేస్తుంది. మహా, ఏంటి ఇంకా కిందికి రాలేదు? హారతికి టైం అవుతుంది, నువ్వే హారతి ఇవ్వాలి తెలుసు కదా అనడంతో వస్తున్నాను అంటుంది మహా. మహా కళ్ళు ఎందుకో డల్లుగా ఏడ్చినట్టు అనిపిస్తుంది రమ్యకి. మహా, ఏమైంది, నువ్వు ఏడ్చావా? ఆ కళ్ళు ఎందుకు అంత రెడ్డుగా ఉన్నాయి అంటూ కంగారుగా అడుగుతుంది రమ్య. మహా తడబడుతుంది. ఏ ఏం లేదు రమ్య, నైటు ఒక పీడకల, భయం వేసి నిద్ర పట్టలేదు. పీడకలనా? మరి అన్నయ్యకి చెప్పావా అని అడిగింది. అది ఆహా ఏం లేదు అంటూ తడబడుతుంది. అన్నయ్య అన్నయ్య ఎక్కడా, తన రూమ్కి వెళ్ళిపోయాడా అని అడిగింది. అది నైట్ నేను ఒక్కదాన్నే నిద్రపోయాను అంటుంది మహా. ఆశ్చర్యంగా, ఒక్కరితివేనా? అలా ఎందుకు? అయినా ఒక్కరితివే పడుకోవడం ఏంటి, నీకు భయం కదే, అన్నయ్య ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు కదా అంటూ ప్రశ్నలు అడగడంతో ఇబ్బందిగా ఉంటుంది మహాకి. ఎవరు తోడు శాశ్వతం కాదు రమ్య, మనిషిలో ధైర్యాన్ని పరీక్షించుకోవడానికి కూడా ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకోవాలి. అయినా ఇవన్నీ ఎందుకు, రా టైం అయింది అంటూ రమ్యని రమ్మంటూ మహా ముందుకెళ్తుంది. రమ్యకి మహా మాటలు వింతగా ఉంటాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక్క నిమిషం అన్నయ్యని పిలుస్తాను అంటూ తన రోరు కొడుతుంది. మహాకి కంగారుగా ఉంది. రామ్ని చూడ్డం ఇబ్బందిగా కూడా ఉంటుంది. రమ్య మీరు రండి, నేను వెళ్తాను అంటూ వెళ్ళబోతూ ఉంటే ఆగు, అందరం కలిసే వెళ్ళొచ్చులే అంటూ పట్టుకుంటుంది మహా చేతిని రమ్య. ఇంతలో డోర్ ఓపెన్ చేస్తాడు రామ్. రమ్య అని అంటుండగా డోర్ ఓపెన్ అవడంతో రామ్ని చూస్తుంది మహా.
ఎదురుగా మహాని చూస్తాడు రామ్. రామ్ని చూసి కంగారుగా తల కిందికి దించుకుంటుంది సూటిగా చూడలేక. రమ్య మీరు రండి, నేను వెళ్తాను అంటూ చేతిని వదిలించుకొని పరుగులాంటి నడకతో వెళ్ళిపోతుంది మహా. మహా అలా వెళ్ళడం రామ్కి కష్టంగా ఉంది. ఏమైంది దీనికి, ఈరోజు ఇలా ప్రవర్తిస్తుంది అనుకుంటుంది రమ్య. ఏంటి రమ్య అని అంటాడు రామ్. నానమ్మ పూజకి రమ్మంటుంది అన్నయ్య అంటుంది రమ్య. వస్తున్నాను అంటూ రామ్ కూడా రమ్యతో వెళ్తాడు. మహా వచ్చిన కొంతసేపటికే రామ్ ఇంకా రమ్యలు కూడా వస్తారు. రామ్ రావడం గమనించి తన చూపుకి కేవలం భగవంతుడిపైనే పెట్టుకుంటుంది మహా. అంజలీదేవి కుటుంబం కూడా వస్తుంది, వారితో వంశీ కూడా. సీతాదేవి మహాని రామ్ని రమ్మంటుంది హారతి ఇవ్వడానికి. రామ్ ఇంకా మహా హారతి పళ్ళెం పట్టుకుంటారు. ఇబ్బందిగా ఒకరినొకరు చూసుకోకుండానే హారతిస్తారు. ఇద్దరిలో తడబాటు గమనించి కోపంతో రగిలిపోతాడు వంశీ. ఇద్దరిలో ఏదో తడబాటు గమనిస్తుంది సీతాదేవి. హారతి పూర్తయిన తర్వాత అందరికీ హారతిచ్చి ప్రసాదం ఇస్తుంది మహా. సీతమ్మ ఏమైంది, ఒంట్లో బాగుంది కదా? ఆ హా అమ్మమ్మ అంటూ తలూపుతుంది మహా. లేదు నానమ్మ, నైట్ ఏదో కలంట, పాపం నిద్ర కూడా పోలేదు భయానికి. ఒంటరిగా ఉంటే భయం, అయినా కూడా ఒంటరిగానే నిద్రపోయింది. ఒంటరిగానా, ఎందుకు? రామ్ అంటూ రామ్ని పిలిచి నువ్వెక్కడున్నావు అంటుంది సీతాదేవి. అయినా మహా మాకైనా చెప్పాలి కదా అంటుంది రాజేశ్వరి కంగారుగా. ఒంటరిగా ఈ రోజు వరకు నువ్వు నిద్రపోలేదు, ఎలా పడుకున్నావు రాత్రి అంటూ కంగారుగా మహాని చూస్తుంది కన్నీరు కారుస్తూ. అమ్మా నాకేం కాలేదు, అయినా నేను ఇప్పుడు చిన్న పిల్లని కాదు, నాకు నేనుగా ఒంటరిగా ఉండడం కూడా నాకు అలవాటు చేసుకోవాలి, మన నీడ కూడా మనకు శాశ్వతం కాదు అంటుంది తలదించుకుని. ఏంటే మహారాణివి అయ్యావని పెద్దదానివి అయిపోయావా, చూడు దాని ఫలితం, ఆ కళ్ళు ఎంత ఎర్రగా ఉన్నాయో అంటూ కసురుతుంది రాజేశ్వరి. అలాంటి కల వచ్చి కూడా కనీసం మా దగ్గర కూడా రావాలని అనిపించలేదా, అయినా అంత భయంకరమైన కల ఏంటి అని అడుగుతుంది. ఏం లేదు అంటుంది మహా తలదించుకుని. ఏం లేదేంటి, నీ కళ్ళే చెప్తున్నాయి అని అడుగుతుంది. అమ్మా అంటూ అరుస్తుంది కోపంతో. ఏం లేదని చెప్పాను కదా, ఏం లేదు, కల కాకపోతే భయం అనిపించింది అంతే. కొన్ని భయంకరమైన కలలు నిజాన్ని గుర్తు చేస్తాయి, అది ఎప్పటికీ మర్చిపోకూడదు, నేను ఎప్పటికీ మర్చిపోను అంటూ అసహనంగా తన గదికి వెళ్ళిపోతుంది మహా. మహా ఏం చెప్పిందో ఎవ్వరికీ అర్థం కాదు, కానీ రామ్కి మాత్రం ఇదంతా నైట్ జరిగి జరిగిపోయిన సంఘటన వలనే అని అర్థమవుతుంది. మహాకి ఎలా అయినా సారీ చెప్పాలి అని అనుకొని తను కూడా మహా వెనకే వెళ్ళబోతూ ఉంటే రామ్ అంటుంది జానకి. జానకి పిలుపుతో వెనక్కి తిరుగుతాడు రామ్. రామ్ ఎక్కడికైనా వెళ్తున్నారా అంటుంది జానకి. హా, మహా దగ్గరికి, తన హెల్త్ బాగోలేదు కదా, బాగుందా లేదా అని అడగడానికి. మహాకేం కాదు బాగుంటుంది, నాకు మీరొక హెల్ప్ చేస్తారా అని అడుగుతుంది. ఏంటి అన్నట్టు చూస్తాడు రామ్. అందరూ కూడా ఎవరి పనుల్లో వారు మునిగిపోతారు. వంశీ జానకిని రామ్ని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అది జానకి మాట్లాడుతూ, మీరు ఇక్కడ పిల్లలకి స్కూల్ కట్టించాలని చూస్తున్నారు కదా, దాని గురించి మాట్లాడచ్చా అంటే, అదే సౌకర్యాలు అన్నీ పిల్లలకి అందుబాటులో ఉన్నాయో లేదో అన్నీ చూడాలని ఉంది అంటుంటే, జానకి మాట విని సంతోషంగా చూస్తాడు చంద్రశేఖర్. రామ్ కూడా చిన్నగా నవ్వి, సరే ఫైల్ మహాగదిలో ఉంది, ఆ ఫైల్ తీసుకుని వస్తాను, మనం కన్స్ట్రక్షన్ జరగబోయిన ప్లేస్కి వెళ్ళొచ్చు అంటూ వెళ్ళబోతూ ఉంటే నేను కూడా వస్తాను అంటుంది జానకి. అవసరం లేదు జానకి, నేను తీసుకొస్తాను అంటూ వెళ్తుంటే నేను వస్తాను మహాని కలవడానికి అంటుంది జానకి. రామ్ సరే అంటూ తీసుకుని వెళ్తాడు. మహా తన గదిలో కూర్చుని ఆలోచనలో పడుతుంది. డోర్ సౌండ్ రావడంతో ఎదురుగా చూస్తుంది. రామ్ని చూసి కంగారుగా లేచి నిలబడుతుంది మహా. రామ్ మీరు అంటూ కంగారు పడుతూ ఉంటే రామ్ ఏదో అనేలోపే రామ్ మాత్రమే కాదు నేను కూడా అంటుంది జానకి నవ్వుతూ వస్తూ. జానకిని రామ్ని చూసి కంగారుగా రా అక్క అంటుంది మహా. లోపలికొచ్చి మహా, నేను రామ్ స్కూల్ కన్స్ట్రక్షన్ జరగబోయే ప్లేస్కి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా అని అడుగుతుంది జానకి. మహా రామ్ని చూసి మళ్ళీ జానకిని చూస్తుంది. లేదు, నాకు కొంచెం హెడేక్గా ఉంది, మీరు వెళ్ళండి అంటుంది మహా. కానీ మహా నువ్వు కూడా వస్తే ప్లానింగ్కి తగ్గట్టు ఆ ప్లేస్ పిల్లలకి సౌకర్యం ఉంటుందో లేదో తెలుస్తుంది కదా అంటాడు రామ్. మహా తలదించుకుని, నాకంటే కూడా మీకే ఎక్కువ తెలుసు కదా రామ్, మీరే చూసుకోండి, నాకు కొంచెం పనుంది అంటూ ట్రస్ట్ ఫైల్ తీసుకుని రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతుంది మహా. రామ్ కూడా జానకిని తీసుకుని వెళ్ళిపోతాడు. మధ్యాహ్నానికి ఇంటికి చేరుకుంటారు జానకి ఇంకా రామ్లు. జానకి ఇంకా నువ్వు రెస్ట్ తీసుకో అంటాడు రామ్. లేదు రామ్ పర్వాలేదు అంటూ రామ్తోనే ఉంటుంది జానకి. అలా ఆ రోజంతా రామ్ని ఒక్క క్షణం కూడా వదలకుండా ఉంటుంది జానకి. రామ్కి మహాకి సారీ చెప్పాలని ఉంటుంది, కానీ జానకి తన వెంటే ఉండడంతో మహాతో మాట్లాడలేకపోతాడు. ఒక్కొక్కసారి సందర్భం దొరికినా మహా రామ్కి దూరంగా ఉంటూ అందరితో ఉంటూ ఉంటుంది. ముగ్గురిని గమనిస్తూనే ఉంటారు సీతాదేవి ఇంకా రమ్యాలు. నానమ్మ ఇక్కడ ఏదో జరుగుతుందనిపిస్తుంది. అన్నయ్య మహాతో ఒంటరిగా మాట్లాడాలని చూస్తున్నాడు, కానీ అటు జానకి వదిన అన్నయ్యని వదలడం లేదు. ఇటు మహా అన్నయ్య నుండి కావాలని తప్పించుకొని తిరుగుతుంది అనిపిస్తుంది. కానీ అలా ఎందుకు చేస్తున్నారంటావు అంటుంది రమ్య. ఏమో అనుకుంటూ ఇద్దరిని గమనిస్తూ ఉంటుంది సీతాదేవి. పోనీ మనం ఏమైనా హెల్ప్ చేస్తే అన్నయ్యకి అంటుంది రమ్య. ఏం చేస్తాం అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. చివరికి ఒక ఆలోచన తట్టి ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు. రమ్య మహా దగ్గరికి వెళ్తుంది. మహా నాకు తోడుగా రావా, స్టోర్ రూమ్లో కొన్ని సామాన్లు ఉన్నాయట, నానమ్మ తీసుకురమ్మంది అంటుంది. సరే అంటూ తలూపుతూ మహా రమ్య వెంట వెళ్తుంది. సీతాదేవి రాజేశ్వరిని పంపుతుంది జానకి దగ్గరికి, తన్ని రెస్ట్ తీసుకోవడానికి తన గదికి పిలవమంటూ. వింతగా ఎందుకు అన్నట్లు చూస్తుంది రాజేశ్వరి. రాజేశ్వరికి అసలు విషయం చెప్తుంది. రాజేశ్వరి కూడా ఇదే మొదటి నుండి కోరుకుంటుంది, కానీ వంశీ గురించి భయపడి ఆలోచిస్తుంది. ఏమైంది రాజేశ్వరి, వెళ్ళు అంటుంది. ఇదే కరెక్ట్, వంశీ గురించి భయపడుతూ ఉంటే మహా జీవితం నాశనం అవుతుంది అనుకుంటూ సరే అంటూ జానకిని తీసుకుని వెళ్తుంది.
రామ్ ఇంక నువ్వు వెళ్ళు అంటుంది సీతాదేవి. ఎక్కడికి అన్నట్టు చూస్తాడు రామ్. మాకంతా తెలుసు, మధ్యాహ్నం వచ్చినప్పటి నుండి చూస్తున్నాం, నువ్వు సీతమ్మతో ఏదో మాట్లాడాలని చూడ్డం, సీతమ్మ దేనికో ఇబ్బంది పడడం. ఇప్పుడు వెళ్ళు, సీతమ్మ స్టోర్లో ఉంది అంటుంది సీతాదేవి. స్టోర్ రూమా అంటూ కంగారుగా చూస్తాడు రామ్. మహాని ఒంటరిగా అంటూ కంగారుగా చూస్తాడు రామ్. భయపడకు, రమ్య కూడా వెళ్ళిందిలేరా, నువ్వు వెళ్ళు, రమ్యను పంపు అనడంతో సరే అంటూ తలూపుతాడు రామ్. రమ్య ఇంకా మహాలు స్టోర్ రూమ్ వైపు వెళ్తూ ఉంటారు. ఇంతలో రమ్యకి కాల్ వచ్చి కట్ అవుతుంది సిగ్నల్ ప్రాబ్లం రావడంతో. మహా నువ్వు వెళ్ళు, అర్జెంట్ కాల్, నేను వస్తాను అంటూ కాల్ చేస్తుంది రమ్య. మహా సరే అంటూ వెళ్తుంది. రమ్య ఫోన్ చేస్తూ ముందుకు చూస్తుంది. రామ్ అటుగా రావడంతో రామ్ను చూసి లోపలుంది అంటూ తను వెళ్ళిపోతుంది. రామ్ మహాను వెతుకుతూ స్టోర్ రూమ్ వైపే వెళ్తాడు. మహా సామాన్లు వెతుకుతూ ఉంటుంది స్టోర్ రూమ్లో. సడన్గా డోర్ ఓపెన్ అవడంతో డోర్ వైపే చూస్తుంది. ఎదురుగా రామ్ రావడం చూసి రామ్ అంటూ షాక్ అయి మీరు ఇక్కడ అంటూ కంగారుగా చూస్తుంది. మహా నీతో మాట్లాడాలని వచ్చాను అంటాడు రామ్. కానీ నేను అంటూ తడబడుతూ బయటికి వెళ్ళిపోవాలని చూస్తుంది. సడన్గా డోర్స్ అడ్డుగా వచ్చి నిలబడతాడు రామ్. రామ్ని చూసి అక్కడే ఆగిపోతుంది. రామ్ ఏంటిది అంటుంది. అదే నేను అడగాలనుకుంటున్నాను, ఏంటిది అంటాడు రామ్. ఏంటి అంటూ అర్థం కాక చూస్తుంది మహా కూడా. ఎందుకు నన్ను అవాయిడ్ చేసి వెళ్తున్నావు? ఉదయం నుండి నీతో మాట్లాడాలని చూస్తున్నాను, నీకు సారీ చెప్పాలని అంటుంటే సారీయా అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది మహా. హా సారీ నిన్న అంటూ చెప్పబోయి ఆగిపోతాడు. మా మహా రామ్ని చూడలేక తలదించుకుంటుంది. మహా సారీ, అదంతా ఎలా అంటూ చెప్పలేక కానీ అనుకోకుండా జరిగిపోతుంది అలా. It's okay Ram, వదిలేయండి, నేను ఇది మర్చిపోయాను అంటుంది. కానీ నేను మర్చిపోలేకపోతున్నాను అంటాడు రామ్ మహాని సూటిగా చూస్తూ. జాను నా ప్రాణం, కానీ ఈ రోజు వరకు జానును కూడా ఎప్పుడూ టచ్ చేయలేదు, కానీ నిన్ను అంటూ అక్కడే ఆగిపోతాడు రామ్. లేదు మహా, ఇది నేను కాదు, నేను కావాలని చేయలేదు అంటూ బాధపడతాడు. రామ్ బాధ మహాకి ఇంకా నరకంగా అనిపిస్తూ ఉంది. తన కన్నీటిని వెనక్కి తిరిగి తుడుచుకుంటూ, రామ్ మీరు ఇంత చిన్న విషయానికే ఎందుకింత బాధపడతారు? అయినా ఇప్పుడు ఏమైంది? మన మధ్య ఏమీ జరగలేదు, ఏమీ లేదు, మీరు కేవలం నన్ను ముట్టుకున్నారంతే. స్నేహితులు కన్నీటిని తుడవడానికి వారిని ముట్టుకుంటాం, ఇది అలాంటిదే అనుకోండి, కానీ నేను నిన్ను ఆ విధంగా కూడా ముట్టుకో అంటూ ఆగిపోతాడు. మహాకి అర్థమై రామ్ ప్లీజ్ వదిలేయండి అంటుంది ఇబ్బందిగా. నేను ఈ విషయం ఇంతటితో వదిలేద్దాం అనుకుంటున్నాను, మీరు కూడా వదిలేస్తే మంచిది, మనం ఫ్రెండ్స్, మన మధ్య ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలి అని నేను అనుకుంటున్నాను, మీకు అర్థమైతే ఇది మర్చిపోండి అంటుంది. రామ్కి ఇదంతా ఇంకా తన మనసుని కలిచి పారేస్తోంది. తనకెందుకో ఇదంతా మర్చిపోలేకపోతున్నాడు. తనేనా ఇలా ఎందుకు ఎలా అనిపిస్తుంది తనకి. మహా మాటలకి మహా కళ్ళలోకి చూస్తూ ఉంటాడు ఆశ్చర్యంగా.
మహా ఎందుకు ఇంత తేలిగ్గా తీసుకుంటుందో అని. రామ్ రామ్ అంటూ పిలుస్తుంది మహా. మహా పిలుపుకి ట్రాన్స్ నుండి బయటకు వస్తాడు రామ్. రామ్, ఇంకా నేను వెళ్ళాలనుకుంటున్నాను అంటుంది ఇబ్బందిగా. రామ్కి ఇంకా తన ప్రశ్నలు అలానే ఉండిపోయాయి. కానీ ఇంకా మహాను ఇబ్బందికి కలిగించలేక అడ్డుగా లేస్తాడు. రామ్ అడ్డు లేవడంతో కంగారుగా బయటికి వెళ్ళాలని డోర్స్ ఓపెన్ చేయబోతుంది. అవి రావు. ఏమైంది అనుకుంటూ మళ్ళీ లాగుతుంది. అయినా రావు. కంగారుగా డోర్స్ లాగాలని చూస్తుంది. ఎంతకీ రాకపోవడంతో మహాని చూసి తను ఓపెన్ చేస్తానంటూ డోర్స్ ఓపెన్ చేయబోతాడు రామ్. ఎంతటికీ అవి రాకపోవడంతో కారణం ఏంటా అని ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ లాక్ ఏమైనా జామ్ అవ్వచ్చు అంటూ తన ఫోన్ తీసుకుంటాడు రామ్. రమ్య రమ్యకి కాల్ చేయాలని. కానీ స్టోర్ రూమ్కి సిగ్నల్ సరిగా పడకపోవడంతో కాల్ కనెక్ట్ కాలేదు. మహా కూడా ట్రై చేస్తుంది కానీ కుదరదు. ఒక పని చేద్దాం అంటూ రమ్య అంటూ పిలుస్తుంది మహా. రామ్ మహా పిలుపుతో రమ్య లేదు అంటాడు. అదేంటి, తను బయటే ఉంది కదా కాల్ అంటుంటే, నేను నీతో మాట్లాడటం కుదరడం లేదని నానమ్మ నన్ను పంపింది, నిన్ను రమ్య ఇక్కడికి తీసుకుని వచ్చింది అంతే, నేను రావడం రమ్య వెళ్ళిపోయింది అంటాడు రామ్ కంగారుగా. రామ్ చెప్పింది విన్నా మహా కళ్ళు పెద్దవిగా చేసి చిరుకోపంతో చూస్తుంది. అంటే ఇదంతా మీ ప్లానా అంటూ. లేదు అంటాడు కంగారుగా. లేకపోతే ఏంటి, మీరు అడగకుండానే వాళ్ళకి ఎలా తెలిసింది మీరు నాకు సారీ చెప్పాలనుకుంటున్నారని? ఏయ్, నీకేమైనా పిచ్చా, ఈ విషయం నేనెలా అంటూ ఆగిపోతాడు. నేనెలా చెప్తాను అంటాడు నెమ్మదిగా. అయితే ఇదంతా ఏంటి అంటూ ఆలోచనలో పడుతుంది మహా. రామ్ కూడా కంగారుగా చూస్తాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు షాక్ అయి. అంటే ఇదంతా అంటూ కళ్ళు పెద్దవి చేసి చూసుకుంటారు ఒకరినొకరు. రమ్య సీతాదేవి కలుస్తుంది నవ్వుకుంటూ. తన చేతిలో పెట్టి కీ పెట్టి అయిందా అంటూ నవ్వుతుంది సీతాదేవి. మా స్వీటీ చెప్పడం ఈ స్వీట్ మనవరాలు చేయకపోవడం అంటూ జరుగుతుందా అంటూ నవ్వుతుంది రమ్య. ఈ సీతాదేవికి అసలైన వారసురాలువే నువ్వు. ఈరోజు వాళ్ళిద్దరికీ ఎటువంటి డిస్టర్బ్ ఉండకూడదు, దానికి సులువుగా మనం ఇంకొక పని చేయాలి అంటుంది సీతాదేవి. ఏంటా అని చూస్తుంది రమ్య. మహా ఇంకా రామ్ ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుంటున్నారు రూమ్లో. అరిచినా కూడా ఇక్కడ నుండి వాయిస్ ఎవ్వరికీ వినపడదు. రాజభవంతి చివరన ఉంది స్టోర్ రూమ్. ఇప్పుడు ఎలా అంటూ తలమునకలవుతూ ఉంటారు. ఇంతలో సడన్గా స్టోర్ రూమ్లో లైట్ ఆగిపోతుంది. షాక్ అయి చూస్తారు ఇద్దరు చుట్టూ. బయట నుండి ఫ్యూజ్ పట్టుకుని నవ్వుకుంటోంది రమ్య. ఇప్పుడు చూద్దాం, ఇద్దరు నైట్ అంతా ఒకే గదిలో చీకటిలో ఒకరిపై ఒకరికి కేరింగ్ అంటూ నవ్వుకుంటుంది సీతాదేవిని చూసి రమ్య. చీకట్లో ఫోన్ లైట్ ఆన్ చేసుకుని కూర్చుంటారు ఇద్దరు. ఇదంతా మీ వల్లనే, చూడండి ఇప్పుడు మనం ఈ చీకట్లో ఈ గదిలో ఇరుక్కున్నాం. ఇరుక్కోలేదు, ఇరికించారు అంటాడు రామ్. ఏదైతే ఏంటి, దీనికి అవకాశం మీరే ఇచ్చారు కదా, మీరు మీ క్షమాపణ భావమే దీనికి అందరికీ కారణం. కానీ మహా, నేనేం చేశాను ఇలా జరుగుతుంది, ఇలా చేస్తారని ఎవరు ఊహించగలరు చెప్పు.
ఎందుకు ఊహించలేరు? మీకు తెలీదా మన పెళ్లి జరిగినప్పటి నుండి అమ్మమ్మ మనల్ని ఒక్కటి చేయడానికి ఎంత ప్రయత్నిస్తుందో? ఇప్పుడు రమ్య కూడా తన సపోర్ట్గా ఉంది. ఇంకా నాకెందుకో ఫ్యామిలీ అంతా కూడా అమ్మమ్మ వెంటే ఉన్నారనిపిస్తుంది. మీరు వెళ్ళి అమ్మమ్మ దగ్గర హెల్ప్ తీసుకున్నారు, ఇది వాళ్ళు ఇదంతా చేసేశారు అంటూ అసహనంతో చూస్తుంది రామ్ని. మహా మాటలు వింటూ మౌనంగా సారీ అంటాడు రామ్. ఏంటి సారీ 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 అంటే సరిపోతుందా? మరి ఇంకేం చేయాలి? నేను ఇక్కడ నుండి బయటపడాలి అంటుంది చిరుకోపంగా. కానీ ఎలా మహా, డోర్ లాక్ వేసుంది, ఈ చీకటి ఎలా కుదురుతుంది చెప్పు? అదంతా నాకు తెలీదు, నేను మాత్రం ఇక్కడ ఉండలేను అంటుంది. రామ్ తల పట్టుకుని సరే ఉండు చూస్తాను అంటూ లేచి నిలబడి మొబైల్ లైట్ పట్టుకుని చూస్తూ ఉంటాడు, ఏదైనా మార్గం కనిపిస్తుందేమో అని. నైట్ భోజనం సమయం కావడంతో అందరూ కిందికి దిగుతారు డిన్నర్ చేయడానికి. అందరూ డిన్నర్ ముందు కూర్చుంటారు. చాలాసేపటి నుండి మహాని చూడలేదు. తను చూడాలని ఆత్రంతో చుట్టూ చూస్తాడు వంశీ. కానీ మహా లేకపోవడంతో మహారాణి గారు కనపడడం లేదే అంటాడు వంశీ. చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వర్లు కంగారుగా వంశీని చూస్తారు భయంతో. సీతమ్మ ఇంకా రామ్ ఈరోజు భోజనానికి రారు, తమ గదిలో స్కూల్ ఇంకా హాస్పిటల్ కన్స్ట్రక్షన్ గురించి ఏవో ఫైల్స్ చూసుకుంటున్నారు అనడంతో లోపల లోపల నిప్పులు కక్కుతాడు వంశీ. వాళ్ళే వచ్చి ఆకలి వేసినప్పుడు ఇద్దరు వడ్డించుకొని తింటారు నిన్నటిలా అంటూ తినండి అంటుంది. వంశీ మాత్రం ఇంకా అసహనంగా నోట్లో ముద్ద పెట్టుకుంటాడు, కానీ సహి సహించదు. వెంటనే కోపంతో లేచి నాకు ఆకలి కాలేదు అంటూ వెళ్ళబోతుండగా ఆగండి వంశీకృష్ణ అంటుంది సీతాదేవి. వంశీ ఒక్క నిమిషం ఆగి సీతాదేవిని చూస్తాడు. ఈ కుటుంబంలో కొన్ని నియమాలు పెట్టుబడ్డాయి, ఇక నుండి మీరు కూడా వాటిని పాటించాలి. ఈ కుటుంబ నియమాల్లో తినే అన్నం ముందు నుండి లేవకూడ లేవకపోవడం కూడా ఉంది. ఇది వరకు కూడా మీరు ఇలానే చేశారు, పోనీలే అది మీకు తెలియదు కదా వదిలేయడం జరిగింది. ఇక నుండి అలా జరగడానికి వీల్లేదు. ఇది మహారాణి పెట్టిన నియమాల్లో ఒకటి అనడంతో కోపంతో కల్లెర్ర చేస్తుంది అంజలిదేవి. ఆ మహారాణి ఇక్కడ లేదు, తను పెట్టిన నియమాలు తనే పాటించకపోతే ఇంకా మిగతా వారు పాటించాలి అనుకోవడం తప్పుగా భావించబడుతుంది సీతాదేవి. మహారాణి మాత్రమే కాదు, ఇక్కడున్న ఏ ఒక్కరూ ఈ నియమాలు వదలడం జరగదు, జరగని పని. ఆకలి అన్నవాడు ఎప్పుడైనా ఇక్కడ కూర్చొని తినొచ్చు, అనుకోని పరిస్థితుల్లో తప్ప మిగిలిన సమయాల్లో గదికి తీసుకుని వెళ్ళకూడదు. అలానే మహారాణి రామ్ కూడా ఇక్కడే తింటారు వారికి ఆకలి వేసినప్పుడు. ఇంకపోతే తినే కంచం ముందు నుంచి లేచి ఆ కంచాన్ని అవమానించి వెళ్ళడానికి కూడా వీల్లేదు, అది వంశీ చేయడానికి వీల్లేదు అంటుంది. కోపంతో అసహనంగా కూర్చొని డిన్నర్ మొత్తం కంప్లీట్ చేసి వెళ్ళిపోతాడు. అందరూ కూడా అలానే డిన్నర్ కంప్లీట్ చేసి వెళ్ళిపోతారు. వంశీ మాత్రం నైట్ అంతా మహా రూమ్ బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు. రామ్ ఇంకా మహాలు బయటకు వచ్చే సమయం కోసం. ఎంతకీ ఇద్దరు బయటికి రాకపోవడం చూసి కోపంతో రగిలిపోతాడు.
ఇక్కడ రామ్ చీకట్లో మొత్తం స్టోర్ రూమ్ని తడుముతూ ఉంటాడు, ఏదైనా మార్గం కనపడచ్చు అని. మహా రామ్నే చూస్తూ ఉంటుంది. మహా చూపులు తన వీపుకు గుచ్చుకుంటూ ఉంటే వెనక్కి తిరిగి మహావైపు లైట్ ఫోకస్ చేస్తాడు. ఆ వెలుతురికి కళ్ళకి చేతిని అడ్డుగా పెట్టుకుని ఏంటి అంటుంది. ఏంటా అలా చూసే బదులు నువ్వు కూడా ఇంకొక వైపు నుండి వెతకచ్చు కదా, ఈ చీకట్లో ఒక్కడనే వెతకడం కష్టంగా ఉంది అంటూ కసురుతాడు. నాకేం అవసరం, తప్పు మీది, మీ వలన ఇదంతా జరిగింది, సో మీరే మీ తప్పుని సరిదిద్దుకోవాలి అంటుంది తల అటువైపుకు పెట్టి. కానీ అవసరం నీది, నీకే ఇక్కడ భయంగా ఉంది, నాకు కాదు అంటాడు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. నాకు భయమా అంటుంది చిరుకోపంతో. ఏ కాదా, నీకు ఒంటరిగా ఉండడం అంటే భయమే, ఇందులో అంత ఆశ్చర్యం ఏమీ లేదు కదా. అయితే ఇప్పుడు అలా ఏం లేదు అంటుంది. ఉందో లేదో అది కనపడుతూనే ఉందిలే నీ కళ్ళు చూస్తుంటే. నా కళ్ళ అంటూ ఏం తెలుస్తుంది నా కళ్ళల్లో? ఏదో తెలుస్తుందిలే, ఇంతకీ నువ్వు చూస్తున్నావా లేదా? చూస్తున్నాను అంటూ లేచి నిలబడుతుంది. ఇద్దరూ కలిపి ఫోన్లో లైట్లో చెరువు వైపు వెతుకుతూ ఉంటారు. ఇంతకీ వారికి ఏ మార్గం కనపడదు. ఏం లేదు అంటూ సాడ్ అయి కూర్చుంటారు ఇద్దరు. ఇంతలో మహా కాలు కింద నుండి ఏదో వెళ్ళడంతో ఆ అంటూ అరుస్తూ రామ్ చేతిని పట్టుకుంటుంది. ఏమైంది మహా అంటూ కంగారుగా చూస్తాడు రామ్. ఏదో కాల కాల కింద నుండి అంటూ భయంగా చూస్తుంది. ఒక్కసారిగా మహాని చూసి నవ్వుతాడు కోపంతో. ఎందుకలా నవ్వుతున్నారు అంటుంది. నవ్వు ఆపడానికి ట్రై చేస్తాడు. లేకపోతే ఇది స్టోర్ రూమ్, ఎలకలు బొద్దింకలు ఉండడం కామన్ కదా, దానికి కూడానా అంటూ నవ్వుతాడు. అవును మరి సడన్గా వెళ్తే భయం వేయదా అంటూ అలకగా అటు తిరిగి రామ్ నవ్వుని తలుచుకుని తనలోని తాను నవ్వుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.